డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ అటవీ శాఖల మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 3 మాసాల్లోని హామీలను నెరవేర్చడంలో ముందున్నారని చంద్రగిరి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దేవర మనోహర్ కొనియాడారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా ముందు జనసేన పార్టీ నాయకులు హరికృష్ణ, మురళీరెడ్డి, సాయి, హరి, వీర మహిళ విజయనిర్మల తదితరులతో కలిసి మనోహర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామ సభలను తమ జనసేనాని పిలుపు మేరకు జరపడంతో ఈ సభలకు ప్రశంసల వర్షం కురిసిందన్నారు. గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం పవన్తో సాధ్యమైందన్నారు. వైసీపీ పాలనలో పంచాయతీరాజ్, సర్పంచుల తదితర సంఘాలు సర్వనాశనమయ్యాయన్నారు. తమ రూరల్ ప్రాంతం నుంచి 20 మంది ఎంపీటీసీలు, 20 మంది సర్పంచులు తమ జనసేనలోకి రానున్నారని తెలిపారు. రానున్న సెప్టెంబర్ 2వ తేదీ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటే క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని చేపడతామన్నారు. గ్రామ సభల్లో పాల్గొని కార్యక్రమాలను సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
గారు చెప్పినట్టు మీడియా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గ్రామ సభలు దాదాపు దేశంలో, రాష్ట్రంలో ఎక్కడా కనీవిని విధంగా ఈరోజు ప్రపంచంలో ఎక్కడ కానీ ఇంతటి నిర్ణయం తీసుకోనరు. అలాంటి నిర్ణయంతో దాదాపు 13,326 పంచాయతీలన్నింటిలో ఒక్కసారిగా గ్రామ సభలు నిర్వహించడం సాక్షాత్తు మోడీ గారి నుంచి కూడా ప్రశంసలు అందుకునే విధంగా చేయడం జరిగింది. దీనికి మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ముందు నుంచి చెప్తున్నారు, గాంధీజీ కలగన్న గ్రామ స్వరాజ్యాన్ని, అదేవిధంగా వైసీపీ ప్రభుత్వంలో ఈ యొక్క సర్పంచ్ వ్యవస్థని బలహీనం చేసి వ్యవస్థలన్నీ నాశనం చేస్తూ ఉంటే గ్రామ పంచాయతీ వ్యవస్థల్ని బలోపేతం చేసి గ్రామాలను మనం వింటూ ఉంటాం, గ్రామాలే దేశానికి వెన్నెముక అనేసి కూడా. సో వాటిని మనం పుస్తకాల్లో చదువుతూ ఉంటాం. కానీ ఇప్పుడు చూసినట్లయితే మనం ప్రత్యక్షంగా డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి ద్వారా దాన్ని సాధిస్తున్నామని తెలియజేస్తున్నాం. దానికి చూసినట్లయితే మామూలుగా ఇప్పుడు కూడా కానీ గ్రామ సభలు, పంచాయతీ సర్పంచులు కనీసం గ్రామ సభలు లాస్ట్ 2019-24 సంవత్సరంలో ఎక్కడ కూడా కానీ చేసిన లేదు. ఎందుకురా అంటే వాళ్ళన్నీ కూడా కానీ వ్యవస్థలను నిర్వీర్యం చేస్తూ సర్పంచులను రబ్బర్ స్టాంపులాగా ఒక డమ్మీలుగా చూపించారే కానీ సర్పంచ్కు ఉన్నటువంటి పవర్స్ ఏంటి, దాని విధి విధానాలు ఏంటి, గ్రామ ప్రజలకు గ్రామ సభల ద్వారా మనం ఎలాంటి సమాచారం ఇస్తున్నాం అనేది వ్యవహారమే లేకుండా చేశారు. కానీ మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రులు తీసుకున్నట్లయితే దాదాపు 4 రకాలుగా ఈ యొక్క ఉపాధి హామీని విభజించి, అంటే వ్యవసాయ అనుబంధ పనులని చెప్పి, అదేవిధంగా నీటి సంరక్షణ పనులని, మౌలిక సదుపాయ కల్పన పనులని, వ్యక్తిగత లబ్ధిని ఇచ్చే పనులని 4 రకాలుగా విభజించి 87 రకాల పనులని 4,500 కోట్ల నిధులతో ఆగస్టు 23వ తారీఖున సగర్వంగా చంద్రగిరి నియోజకవర్గంలో 119 పంచాయతీల్లో వీటన్నిటిని కూడా గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడో కూడా కానీ ఇలాంటి చరిత్రను చూసున్నాం మనం. ఎందుకంటే సాక్షాత్తు దాదాపు కొన్ని వందల సంవత్సరాలుగా పరిపాలిస్తున్నటువంటి రాజకీయ నాయకులు కూడా ఈ ఆలోచన విధానమే లేదు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామాలను బలోపేతం చేస్తూ గ్రామాల్లో ఏదైతే మౌలిక సదుపాయాలు ఉంటాయో వాటన్నిటిని కూడా తీర్చాలి. గ్రామాల్లో ఒక రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక అంటూ ఉంటారు. అలాంటిది మనం చూపించాలనే కసితో మొట్టమొదటి కూడా కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తుంటారు. దాంట్లో భాగంగానే ఈ యొక్క పల్లెటూరుల్ని పట్టెగూళ్ళగా చేయాలి, ప్రజాస్వామ్యాన్ని పరీక్షించాలి, అదేవిధంగా పంచాయతీరాజ్ వ్యవస్థని ఇంకా బలోపేతం చేసి గ్రామాల నుంచే అభివృద్ధి వైపు అడుగులు వేయాలనే ముఖ్య ఉద్దేశంతో మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకున్నారు. దీంట్లో భాగంగానే మనం అందరం కూడా చూసాం. వీటన్నిటికీ సహకరించిన అధికారులకి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క జనసేన నాయకుడికి, అదేవిధంగా కూటమి నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా కానీ మేము జనసేన పార్టీ తరఫున, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే పనులు జరిపారో వీళ్ళందరికీ ఎక్కడైనా కానీ మిస్ మ్యాచ్ ఉన్నా లేదా జరగకుండా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకున్నట్లయితే మేము పంచాయతీ కమిషనర్ శ్రీ కృష్ణతేజ గారికి కూడా మేము తెలియజేస్తాం. వాటన్నింటిని కూడా ఇంకా బలంగా చేసి పంచాయతీలను సగర్వంగా తల పైకెత్తుకునే విధంగా సర్పంచులందరూ కూడా కానీ దాదాపు వాళ్ళు 5 సంవత్సరాలు ఎప్పుడు కూడా కానీ వాళ్ళు ఫింగర్ వేసి ఒక రూపాయి తీసుకుంది లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ పంచాయతీరాజ్ మంత్రిగా పనిచేస్తున్నప్పుడు స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు వాళ్ళందరూ కూడా కానీ వాళ్ళ వాళ్ళ అధికారులు ఏదైతే ఉన్నాయో, వాళ్ళ యొక్క సర్పంచ్ యొక్క విధులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటి కూడా గర్వంగా చేసే విధంగా ఈ యొక్క సర్పంచ్ వ్యవస్థ ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా మనం కనుక చూసుకున్నట్లయితే ఎప్పుడు కానీ ఇలాంటి వ్యవస్థ లేదు. ఓ మేజర్ పంచాయతీకి ఒక ఏదైనా ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం అయితే 100, 250 రూపాయలు ఉన్నదాన్ని 10,000 రూపాయలు, 2,500, 25,000 రూపాయలు ఇచ్చే విధంగా మేజర్ పంచాయతీ అయితే 25,000, మైనర్ పంచాయతీ అయితే 10,000 ఇచ్చే విధంగా కూడా అధ్యక్షులు తీసుకున్నాం. దీని ప్రతిఫలంగా ఎలా ఉందంటే చంద్రగిరి నియోజకవర్గంలో రానున్న రోజుల్లో 20 మంది సర్పంచులు, 20 మంది ఎంపీటీసీలు జనసేనలో జాయిన్ అయ్యేదానికి ఇలాంటి నిర్ణయాల వల్ల పార్టీలకు అతీతంగా ఇంత గొప్పగా వస్తున్నారు. దాన్ని అన్నింటి కూడా ముందుకు తీసుకెళ్ళి పార్టీని బలోపేతం చేస్తూ మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మేమందరం కూడా అండదండగా ఉండి ఈ యొక్క ప్రభుత్వ కార్యక్రమాలను కూడా సగర్వంగా సవినయంగా చేస్తామని కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా సెప్టెంబర్ 2వ తారీఖు పవన్ కళ్యాణ్ గారు బర్త్డే సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమం ఉంటుంది. దీన్ని కూడా మీడియా మిత్రులందరూ కూడా ముందుకు తీసుకెళ్ళి క్లీన్ అండ్ గ్రీన్ అనే ప్రోగ్రామ్ని పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి కందుల దుర్గేష్ గారు, అదేవిధంగా అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు చేస్తున్నారు. దీన్ని కూడా కానీ క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్తో మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేసే విధంగా కూడా మీడియా మిత్రులందరూ దీనికి అన్ని సహకరిస్తారని కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you one and all. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.